అమ్మా, మేము రామ తీర్థ అయోధ్య రామ మందిర తీర్థ ట్రస్ట్ నుంచి వచ్చా, అక్కడి నుంచి వచ్చాయి ఇవి ఆహ్వాన పత్రిక. రేపు జనవరి ఇరవై రెండో తారీఖున అయోధ్యలో శ్రీరామచంద్రుని విగ్రహ ప్రతిష్ట ప్రారంభోత్సవం. అక్కడి నుంచి మీకు వీలైనప్పుడు మీ కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఇది ఆహ్వాన పత్రిక. ఇవి స్వామివారి అక్షింతలు, మీరు దేవుడి గదిలో పెట్టుకోండి. ఇదేమో మీ దేవుడి గదిలో ఫోటో పెట్టుకోండి. మీకు వీలైనప్పుడు అయోధ్య వెళ్ళి రాముల వారిని స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇరవై రెండు సాయంత్రం దీప అయోధ్య రామునికి, అయోధ్య రామునికి,
రామునికి, రామునికి,
రామభక్తులకి ముఖ్య విజ్ఞప్తి. ఏదైతే మన అయోధ్యలో రామ మందిరాన్ని మనందరం సాధించుకున్నామో ఆ ఆ శ్రీరామ భవ్య దివ్య రామ మందిరం అనేది ఈ నెల జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో విగ్రహ ప్రతిష్ట మరియు ప్రారంభోత్సవం జరుగు శుభ సందర్భంగా దేశమంతా ఈరోజు
బాలక్షింతలు
ఈ బాల అక్షింతలు ఏవైతే గతంలో రాముని వారి ప్రతిమలు ఉన్నాయో అక్కడి నుంచి సేకరించిన అక్షింతలు, అలాగే శ్రీ దివ్య భవ్య రామమందిర ట్రస్ట్ వారి నుంచి మనకి ఒక అయోధ్య నుంచి ఫోటో, రామమందిర ఫోటో, ఛాయాచిత్రం, అలాగే ఆహ్వాన పత్రిక ఇవి రావడం జరిగాయి.
ఒక ఆహ్వాన పత్రిక.
దేశవ్యాప్తంగా జరుగుతున్నది కాబట్టి మా వీధిలో, మా కొత్తపేట పద్మశాలి వీధిలో రామ మందిరం కోదండ రామాలయం భక్తులందరూ కూడా ఈ పద్మశాలి వీధి రామభక్తులందరికీ కూడా అయోధ్యలో ఇరవై రెండవ తారీఖు ఈ శుభారంభం తరువాత మీకు నచ్చిన వేళలో మీకు వీలైన రోజున అయోధ్య శ్రీ రామ సీతారామచంద్ర వారిని దర్శనం చేసుకోవడానికి చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఏది ఆహ్వాన పత్రికను ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. వివిధ అందరూ రామ భక్తులు, అలాగే మా కోదండ రామాలయ ట్రస్ట్ కమిటీ సభ్యులు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి ఈ భజన కార్యక్రమంలో పాల్గొని ఇప్పుడు ఇంటింటికి ఈ ఆహ్వాన పత్రికలు అన్నీ అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.